రెండు వేల ఇరవై మూడు వన్డే క్రికెట్ వరల్డ్ కప్లో భారత్ జట్టు అద్భుతమైన ప్రదర్శన చేసింది. లీగ్ దశలో వరుస విజయాలు సాధించి పాయింట్ల పట్టికలో అగ్రస్థానంలో నిలిచింది. ఈ టోర్నమెంట్లో భారత్కు లీగ్ దశలో ఒక్క ఓటమి కూడా లేకపోవడం విశేషం. అన్ని మ్యాచ్ల్లోనూ ఆధిపత్యం చెలాయించి సెమీఫైనల్కు చేరుకుంది. సెమీఫైనల్లో న్యూజిలాండ్పై విజయం సాధించి ఫైనల్కు అర్హత సాధించింది. అయితే ఫైనల్ మ్యాచ్లో ఆస్ట్రేలియాతో జరిగిన పోరులో భారత్ ఓటమిని చవిచూసింది. నవంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడు భారత్ క్రికెట్ అభిమానులకు గుండుకోత మిగిల్చిన రోజు. అదే రోజు రాత్రి కోట్లాది భారతీయుల కలలు, ఆశలు ఒక్క ఓటమితో ఆవిరయ్యాయి. వన్డే వరల్డ్ కప్ రెండు వేల ఇరవై మూడు టోర్నీ మొత్తం అత్యంత ఆధిపత్యం ప్రదర్శించిన టీమిండియా చివరి మ్యాచ్లో బోల్తా పడింది. అహ్మదాబాద్ వేదికగా జరిగిన ఫైనల్లో ఆస్ట్రేలియా చేతిలో భారత్ ఓటమి పాలైంది. అయితే ఆ ఓటమిని ఇప్పటికీ team India captain Rohit Sharma జీర్ణించుకోలేకపోతున్నాడు. తాజాగా ఓ కార్యక్రమానికి హాజరైన Rohit Sharma అప్పటి చేదు జ్ఞాపకాన్ని గుర్తు చేసుకున్నాడు. ఆ ఓటమి తనను ఎంతగానో కృంగదీసిందని hitman భావోద్వేగానికి గురయ్యాడు. రెండు వేల ఇరవై మూడు వరల్డ్ కప్ ఫైనల్లో ఓటమి తర్వాత నేను మానసికంగా కుంగిపోయాను. ఇకపై క్రికెట్ ఆడకూడదని, వెంటనే తప్పుకోవాలని చెప్పుకొచ్చాడు. ఎందుకంటే ఆ టోర్నీ కోసం నేను ఎంతగానో కష్టపడ్డాను, ఇక సాధించడానికి ఏమీ మిగిలిలేదని చింతించాడు. రెండు వేల ఇరవై రెండులో కెప్టెన్సీ చేపట్టినప్పటి నుండి ప్రపంచ కప్ గెలవడమే లక్ష్యంగా పెట్టుకున్నాను. అటువంటిది ట్రోఫీకి అడుగు దూరంలో నిలిచిపోవడం జీర్ణించుకోలేకపోయాను. మళ్లీ నాకు నేనే ధైర్యం చెప్పుకుని నెమ్మదిగా ఆ బాధ నుంచి బయటకు వచ్చాను. మరోసారి లక్ష్యం దిశగా అడుగులు వేయాలని నిర్ణయించుకున్నాను. జీవితం అక్కడితో ఆగిపోదు, కొత్తగా నా ప్రయాణాన్ని ప్రారంభించాలనుకున్నాను. ఆ పట్టుదలే రెండు వేల ఇరవై నాలుగు టీ ట్వంటీ ప్రపంచ కప్ విజేతగా మమ్మల్ని నిలబెట్టింది అని మాస్టర్స్ యూనియన్ కార్యక్రమంలో రోహిత్ చెప్పుకొచ్చాడు.